Hello everyone, Bigg Boss season 9 రీసెంట్గా జరిగిన ఎలిమినేషన్ ప్రాసెస్లో గట్టిగా హీట్ పెంచారనే చెప్పాలి. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం, ఎలా జరిగాయి ఏంటి అనేది. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు స్టూడియోలో, welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Yes sir, ఈ నామినేషన్ ప్రక్రియ అసలు ఎలా నడిచింది? సో నిజంగా హీట్ పెరిగిందనే చెప్పాలి కదా. సో నెక్స్ట్ ఏం జరగబోతుంది?
సో నామినేషన్ జరగడం అనేది కూడా ఒక వ్యూహాత్మకంగా జరిగింది.
అవును.
సో ఇమాన్యుయల్ యాక్చువల్గా అతను చాలా ఫస్ట్ నుంచి చాలా తెలివిగా గేమ్ ఆడుతూ వస్తున్నాడు. భరణితో స్నేహంగా ఉంటూనే భరణికి వెన్నుపోటు పొడిచాడు అనేటువంటిది వినిపిస్తుంది. దాంతో ఇమాన్యుయల్ గ్రాఫు పడిపోతుంది అనేటువంటిది వినిపిస్తుంది. ఓటింగ్లో తన పర్సంటేజ్ పడిపోతుంది అనేది ఒకటి వినిపిస్తుంది.
ఓకే.
రెండేంటంటే భరణి యాక్చువల్గా అతను కాంపిటేటర్ అని చెప్పి ఇమాన్యుయల్ ఫీల్ అయ్యాడు. ఎందుకంటే అన్ని గేమ్స్లో కానీ టాస్క్ అన్నింటిలో కూడా తనకన్నా పై చెయ్యేలాగా కనిపించాడు ఇమాన్యుయల్కి. ఎవరు?
ఓకే.
భరణి. సో దాంతో నమ్మించి మోసం చేసినట్టుగా అనిపిస్తుంది.
Okay.
ఎందుకంటే ఏ పౌరాస్త్రం అయితే భరణి ఇమాన్యుయల్కి ఇచ్చాడో అదే పౌరాస్త్రంతో భరణిని ఎలిమినేషన్ చేసి పంపించేలాగా చేసేసాడు. అక్కడ సక్సెస్ అయ్యాడు. నెక్స్ట్ ఇప్పుడు టార్గెట్ ఎవరు ఇమాన్యుయల్కి? తనూజ. తనూజాని టార్గెట్ చేయాలని చెప్పేసి అనుకున్నాడు. ఎందుకంటే టైటిల్ విన్నర్ ఎవరు అనే దాని మీద అతను కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు. ఫస్ట్ నుంచి కూడా అతను బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయినప్పటి నుంచి కూడా తన టైటిల్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశాడు.
Yes sir.
ఆ టైటిల్ సాధించడానికి అతను వ్యూహాత్మకమైనటువంటి అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే భరణిని కట్టప్పలాగా పొడిచేసాడు.
Yes sir, actually Emmanuel గారు ఫస్ట్ నుంచి కూడా అంటే తనుజాతో ఆ ర్యాపో కావచ్చు, సీన్స్ కావచ్చు, సో కంటెంట్ కోసం చేశాడు అనుకోవచ్చా? ఎందుకంటే భరణి గారు ఎప్పుడైతే బయటకు వచ్చేసారో ఆ తర్వాత తనుజ మీద రియల్ ఫేస్ చూపించాడు అన్నట్లు కూడా టాక్ నడుస్తుంది.
అవును, యాక్చువల్గా వీళ్ళిద్దరూ అంతకుముందు ఒక షోలో యాక్ట్ చేశారు, ఒక షో చేశారు వీళ్ళిద్దరు. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరికి పరిచయం ఉంది తనూజకిను ఇమాన్యుయల్కి.
Yes.
పైగా హౌస్లోకి వచ్చిన తర్వాత తనూజాతోటి బాగానే ఉంటున్నాడు. ఎందుకు? తనూజాకి ప్రజాదరణ ఉంది అనేది అతని భావం అయి ఉండొచ్చు.
Yes.
So ఎవరికైతే ప్రజాదరణ ఉందో వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే మైనస్ వస్తుంది.
Yes.
ఇంకొక వైపు భరణి కాంపిటేటర్గా కనబడుతున్నారు. బిగ్ బాస్ హౌస్లో ఇద్దరు కాంపిటేటర్గా కనిపిస్తున్నారు అతనికి.
Yes.
So వీళ్ళిద్దరిని ఎలిమినేట్ చేయగలిగితే తాను టైటిల్ విన్నర్ కావచ్చు అనేది అతనికి ఉన్నటువంటి ఆలోచన అనేది ఈ 2-3 రోజుల నుంచి నడుస్తున్నటువంటి బిగ్ బాస్ షోలో ఆ టాస్క్లు కానీ అవన్నీ ఎలిమినేషన్స్ కానీ చూస్తుంటే అనిపిస్తుంది.
Yes sir.
దాంట్లో భాగంగా బిగ్ బాస్ హౌస్ నుంచి భరణిని విజయవంతంగా పంపించగలిగాడు. దాన్ని అదే ఆ పౌరాస్త్రాన్ని, అతను ఇచ్చినటువంటి పౌరాస్త్రాన్ని అతని మీద ప్రయోగించాడు.
Yes sir, ఇది అసలుకి ఫెయిర్ అంటారా?
యాక్చువల్గా
ఎందుకంటే పక్కన మనం చూసుకుంటే ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళలో కాస్త భరణి గారే బెటర్ అన్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. సో ఇది ఫెయిరే అంటారా?
ఇది అదే ఫెయిర్ అంటే ఇప్పుడు బిగ్ బాస్ కూడా అదే మాట అన్నాడు కదా. ఇప్పుడు భరణి కొంత బాండింగ్స్కి ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చాడు, గేమ్ని గేమ్ లాగా ఆడలేదు. బట్ emmanuel game game లాగా ఆడుతున్నాడు.
ఎస్.
అందుకే భరణి ఇచ్చినటువంటి పవర్ తోటి, పౌరాస్త్రంతో భరణినే కొట్టేశాడు. యాక్చువల్గా రాము రాథోడ్ వెళ్ళిపోవాలి, బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోవాలి రాము రాథోడ్ని.
అవును, కాస్త వీక్గా అనిపించాడు. అవును.
బట్ రాము రాథోడ్ బదులు భరణిని ఎలిమినేషన్ చేసేదానికి ఇతను పౌరాస్త్రాన్ని ఉపయోగించాడు.
ఎస్.
సో దాంతో భరణి అడ్డు తొలగిపోయింది. ఇప్పుడు టార్గెట్ ఎవరు? తనుజ.
ఎస్.
తనుజని డైరెక్ట్గా ఇతను టార్గెట్ చేస్తున్నాడా, ఎలిమినేషన్ లిస్టులోకి తీసుకెళ్తాడా అని అంటే తనుజని డైరెక్ట్గా టార్గెట్ చేస్తే తను మైనస్ అవుతాడనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టాడు.
ఎస్.
పవన్ కళ్యాణ్ రెచ్చగొడితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు తనుజని ఎలిమినేషన్కి ఎంపిక చేశాడు. ఎలిమినేషన్కి ఎంపిక చేసే అవకాశం ఇచ్చాడు. సో ఈ ఎలిమినేషన్లో ఉన్నటువంటి వాళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక తనుజకి హై ఉంది. బట్ ఇక్కడ తెలివిగా ఇమానుయేల్ ఏం చేశాడు, ఇమానుయేల్ ఎలిమినేషన్లో తనుజాని పెట్టకుండా పవన్ కళ్యాణ్ చేత పెట్టించాడు. ఇప్పుడు చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఇమానుయేల్ మంచోడే, పవన్ కళ్యాణ్ అనేవాడు పెట్టాడు అని చెప్పి అనుకుంటారు.
Yes sir.
పైగా ఇప్పుడు రీతు చౌదరి ఉందా, రీతు చౌదరి కూడా ఫస్ట్ నుంచి తను పాయింట్స్ వైజు పబ్లిక్లో అక్కడ పర్సంటేజ్ వైజ్ చూస్తుంటే కనుక ఓటింగ్లో బాగానే ఉంది. ఆవిడ అసలు వివాదాలు, ఆమె చుట్టూ వివాదాలే కదా రీతు చౌదరి చుట్టూ.
Yes sir.
యాక్చువల్గా ఆవిడ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది అనేటువంటి కేసులో ఉంది ఆవిడ.
అవును.
ఆ తర్వాత వాళ్ళ భర్త ఏదో కుంభకోణంలో ఉన్నాడు.
ఎస్.
ఇన్ని నెగిటివ్ పాయింట్స్ మధ్య ఎంటర్ అయింది ఆవిడ. ఎంటర్ అయిన తర్వాత చాలా తెలివిగా గేమ్ ఆడుతూ వస్తుంది, టాస్క్లో గెలుస్తుంది, పైచేయిగా నిలుస్తూ వస్తుంది ఆవిడ.
ఎస్ సార్, అట్లానే ఇప్పుడు ఈ నామినేషన్స్లో మనం చూసుకుంటే రమ్యకి అట్లానే తనుజాకి, సో ఇద్దరికి గట్టిగా వారు జరిగిందనే చెప్పాలి సార్. సో వీళ్ళిద్దరి మధ్య జరిగిన నామినేషన్ ఎలా చూడొచ్చు అంటారు?
తనుజాకి రమ్యకి బాగా గొడవ అయింది.
Yes sir.
First వాళ్ళిద్దరు గొడవ కూడా ఒక తారాస్థాయిలో జరిగింది.
అవును.
ఏజ్ని కూడా ప్రస్తావించుకున్నారు, వాళ్ళ ఏజ్ని కూడా ప్రస్తావించుకున్నారు.
ఎస్ సార్. అవును.
ఏజ్ని కూడా ప్రస్తావించుకుని ఏజ్కి తగ్గట్టు నువ్వు వ్యవహరించు అని చెప్పి తనుజ రమ్యని వార్నింగ్ ఇచ్చింది. యాక్చువల్గా తనుజ అంత అగ్రెసివ్గా మాట్లాడుతుందని చెప్పి ఎవరు అనుకోరు, కానీ నువ్వు పెద్ద దేవతవి అని చెప్పేదో అంటది.
అవును. ఎస్. అవును.
సో దేవత అయితే నేను దీవిస్తాను రా అని చెప్పేసి నైస్గా సమాధానం చెప్పేసి వెళ్ళిపోయింది tanuja.
Yes sir.
వాళ్ళిద్దరూ మధ్య వివాదాలు నడుస్తున్నాయి. మరి ఎందుకు నడుస్తున్నాయి? తనుజ మీద గొడవలు పెట్టుకుంటే గ్రాఫ్ పెరుగుతుందని చెప్పేసి రమ్య అనుకుంటుందా, లేదంటే ఇమాన్యుయల్ తనుజాని ఎలిమినేట్ చేయడానికి రమ్యని రెచ్చగొడుతున్నాడా వ్యూహాత్మకంగా, లేదా మాధురి ఉందా, మాధురి తెర వెనక ఏమన్నా చేస్తుందా?
ఎస్ సార్, అట్లనే ఇప్పుడు తనుజాకి గ్రాఫ్ రోజు రోజుకి పెరుగుతుందంటే ఏమంటారు సార్?
తనుజాకి ఫస్ట్ నుంచి కూడా ప్రజాదరణ ఉంది, ఎందుకంటే సీరియల్ యాక్టర్ కాబట్టి.
ఎస్. అవును.
సీరియల్లో తన హీరోయిన్, అదే రీతు చౌదరి విలన్ పాత్రలు పోషించింది సీరియల్స్లో, కానీ తనుజ హీరోయిన్ పాత్ర.
అవును, డిఫరెన్స్.
సహజంగా ఏంటంటే విలన్ పాత్రలు వేసేటువంటి వాళ్ళ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంటుంది.
పబ్లిక్లో, హీరోయిన్లకు ఉన్నంత క్రేజ్ ఉండదు.
ఎస్.
సో రీతు చౌదరి యాక్చువల్గా రీతు చౌదరి కూడా సీరియల్ యాక్టరే, కానీ ఆవిడ విలన్ క్యారెక్టర్లు పోషించారు, అందువల్ల ఆవిడ గ్రాఫ్ తక్కువ ఉంది. తనుజ ఫస్ట్ నుంచి అందుట్లో పాపులర్ సీరియల్స్లో యాక్ట్ చేశారు, సో అందువల్ల ఆవిడకి పాపులారిటీ ఉంది. కాకపోతే ఇప్పుడు ఈ గొడవ పడుతున్నటువంటి దాన్ని ఇప్పుడు చాలామంది నెగిటివ్గా తీసుకుంటున్నారు.
ఎస్.
ఇప్పుడు రమ్య మీద గొడవ పడటం కానీ,
అవును.
లేదంటే పవన్ అతను ఉన్నాడు కదా, Pawan Kalyan ఎవరితో బాండింగ్కి సంబంధించి వచ్చింది ఈ తనుజాకి, భరణితోటి బాండింగ్, ఇవన్నీ రియల్ బాండింగ్సా లేదా అనేది.
Yes sir, Pawan Kalyan. Yes. Yes sir.
ఇంకోటి ఏంటంటే లవ్ ట్రాక్ నడిపాడు పవన్ కళ్యాణ్ ఎవరితోటో,
Yes sir.
Pawan Kalyan love track Ritu చౌదరితో అనుకుంటా
Tanuja. అవును సార్, ఫస్ట్ వీళ్ళిద్దరి మధ్య గట్టిగానే జరిగింది, తర్వాత తర్వాత చేంజ్ అవుతుంది.
చేంజ్ అయింది. తర్వాత ఒక డ్రామాటిక్ ఏంటంటే డెమోకేను రీతు చౌదరికి మధ్య లవ్ ట్రాక్ నడిచింది.
అవును. Yes sir.
ఈ లవ్ ట్రాక్లో రీతు చౌదరి స్పష్టంగా ఉంది, Demo phone కొంచెం ఇంకా కొంచెం అస్పష్టతగా ఉన్నాడు.
Yes. Yes.
బహుశా నేను అనుకోవటం నెక్స్ట్ ఎపిసోడ్కి వచ్చేటప్పటికి వీళ్ళిద్దరి మధ్య క్లారిటీ వచ్చి బాండింగ్ ఏమన్నా లవ్ ట్రాక్ ఏమన్నా డీప్గా వెళ్ళిపోతుందేమో అనేది ఒక డౌట్.
Yes sir, ఫైనల్గా ఒకటి అడుగుతాను. సో బిగ్ బాస్లో ప్రజెంట్ సో జెంట్స్ చాలామంది ఉన్నారు. సో వీళ్ళంతా అసలు సైడ్ కనిపించకుండా లేడీసే ఫోకస్ అవుతున్నారు. సో మీకు అట్లా ఏమన్నా అనిపించిందా?
జెంట్స్ ఫోకస్ కావట్లేదు ఎందుకన్నా అది కాకపోతే బ్రిలియంట్గా ఆడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. సుమన్ శెట్టి కానీ లేదంటే ఇమానుయల్ కానీ వీళ్ళు చాలా బ్రిలియంట్గా ఆడుతున్నారేమో అనిపిస్తుంది.
ఓకే.
పవన్ కళ్యాణ్ ఒక్కడే కొంచెం యాక్టివ్గా కనిపిస్తున్నట్టున్నాడు, మిగతా వాళ్ళు అంత యాక్టివ్గా అయితే కనిపించట్లే.
ఎస్.
భరణి ఉన్నంతకాలం కూడా భరణి కూడా అంత యాక్టివ్గా కనిపించలేదు.
అవును.
సో కొంచెం స్లోగానే ఉన్నారు. కాకపోతే వీళ్ళే ఆవిడ మాధురి అయితే అసలు ఫస్ట్ హాఫ్లోనే ఆవిడ రెచ్చిపోయి అసలు ప్రజలందరూ కూడా అమ్మ చూడలేకపోతున్నాము స్క్రీన్.
ఎస్.
నిన్న ఒక వీడియో పెట్టారు ఎవరు, ఆ స్క్రీన్ ఈ విధంగా అరుస్తుంటే మాకు మైండ్ పోతుంది, బిగ్ బాస్ దయచేసి మాధురిని బయటికి పంపించేసేయండి అని. అసలు మాధురి సంబంధించినటువంటి కంటెంట్ లేదు అసలు, అక్కడ ఆ పాత్ర అసలు ఏమీ లేదు, కామ్గా ఉంటుంది ఆవిడ.
ఎస్.
అసలు ఆమె ఈ మధ్యకాలంలో ఆవిడ కామ్గా ఉంటున్నారు, ఎందుకు ఉంటున్నారు అయినా కానీ ఎలిమినేషన్ చేయట్లే ఎవరు.
Yes sir.
Elimination లిస్ట్లో ఉండాలి కదా యాక్చువల్గా, కానీ ఎలిమినేషన్ ఎవరు పెట్టడం మాధురిని.
అవును. ఏ వీక్ కూడా తప్పి అంటే భయపడుతున్నారు అనుకోవచ్చా సార్ శ్రీనివాస్ గారికి బయట?
అదే అనుకోవాలి. లేదంటే ఆవిడ హౌస్లో అయినా భయపిస్తుండాలి. ఆవిడ ఆల్రెడీ భయపిస్తుంది అందరినీ, కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని విజువల్, నా నోరే కాదు చేయకూడదు బలంగా అని చెప్పి అంటారు.
ఎస్.
తర్వాత మీ సంగతి చూస్తానంటుంది ఆవిడ. సో బహుశా ఆవిడ భయపెడితే భయపడుతున్నారు, లేదా బయట నుంచి బిగ్ బాస్ని భయపెడితే బిగ్ బాసే ఆమెను ఎందుకు ఎలిమినేషన్ చేయకుండా ఆవిడ ఉంచుదామని చెప్పేసి ఉంచుతున్నారా? యాక్చువల్గా అయితే ఇప్పుడు వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేయడంలో కానీ లేదంటే ప్రజాదరణ కలిగినటువంటి వాళ్ళు కానీ, తనూజ, రీతు చౌదరి, రమ్య వీళ్ళందరూ ఉన్నారు.
Yes.
మరి ఎవరు వేస్తారు ఓటు? ఎవరికి? మాధురికి ఎవరు వేస్తారు? మాధురి మీద చాలామంది వ్యతిరేకంగా ఉన్నారు. అడల్టరీ లవ్ అని చెప్పేసి ఈమె బరి తెగించి తిరుగుతుంది, ఏది విడాకులు తీసుకోకుండా అని చెప్పి చాలామంది వ్యతిరేకిస్తున్నారు కదా బయట.
Yes sir.
కానీ ఆవిడ్ని ఎలిమినేషన్ లిస్ట్లో పెట్టడం, ఎలిమినేషన్ జాబితాలో లేదు కదా ఈ వారం కూడా.
అవును, లాస్ట్ వీక్ లేరు, ఈ వీక్ లేరు.
మరి దాన్ని ఏమనుకోవాలి మరి? ఇప్పుడు తనూజ టాప్లో ఉన్నటువంటి తనూజ ఎలిమినేషన్ లిస్ట్లో ఉంది, మాధురి లేదు.
ఎస్.
మరి ఎందుకు లేదు? దీని వెనక మరి కుట్ర లేకపోతే మరి ఇది ఎందుకు జరుగుతుంది అంటే దీని వెనక కట్టప్పలు ఉన్నారు.
అవును.
ఇప్పుడు కట్టప్పలు ఎవరు అనేది బయట రావాలి.
Yes.
ఇప్పుడు రమ్య మాధురితో బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది అది చూస్తుంటే, షో చూస్తుంటే. తనుజ మాధురి బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా రీతు చౌదరి మాధురి కూడా ఎక్కడ గొడవ పడినట్టు లేదు.
Yes sir.
First హాఫ్లో ఏదో గొడవ పడ్డారు కానీ ఇప్పుడేం లేదు. దివ్యతో గొడవ పడింది అనుకుంటా మాధురి.
Yes sir.
దివ్య మాధురితో గొడవ పడినందువల్లే సేవ్ అయిపోయింది, లేదంటే భరణి బదులు ఆవిడ వెళ్ళిపోవాలి.
అవును. Yes sir.
So మాధురితో ఎవరు ఎంత గొడవ పడతారో అంత సేవ్ అవుతారు. మాధురిని వీలున్నంత వరకు టార్గెట్ చేస్తే పబ్లిక్ నుంచి అంత సపోర్ట్ వస్తుంది ఎవరికైనా సరే, తనుజీకైనా సరే, రీతు చౌదరికైనా సరే, లేదంటే దివ్యకైనా రమ్యకైనా ఎవరికైనా మాధురితోటి గొడవ పడితే వస్తుంది.
Yes sir. Yes.
కానీ మాధురితోటి ఎవరు గొడవ పట్టల. ఎందుకు గొడవ పట్టలేదు? కంటెంట్ క్రియేట్ చేయడం కన్నా గొడవ పడాలి కదా, అది చేయట్లేదు.
Yes.
So దీని వెనుక కుట్ర ఉంది డెఫినెట్గా. ఆ బిగ్ బాస్ షోలో వాళ్ళు ఏదైతే అనుకుంటారో అది చేస్తారు తప్పితే రియాలిటీ షోని రియాలిటీ షోగా నడపటం లేదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది అది చూస్తుంటే.
Yes sir. Yes sir, నిజమే. ఎందుకంటే స్టార్టింగ్లో వైల్డ్ కార్డ్ బజ్ చూపించడానికి మాధురి గారిని 2 days గట్టిగా న్యూస్ చేశారు.
అంతే, అవును.
తర్వాత అసలు కార్నర్ చేశారు, సైడ్ పెట్టేశారు.
శ్రీజాని బయటికి పంపించేశారు.
అవును.
ఇది వైల్డ్ కార్డు తోటి ఎంటర్ అయినటువంటి వాళ్ళు ఓట్లు వేస్తే ఆవిడ బయటికి పంపించేశారు శ్రీజాని.
అవును.
కంటెస్టెంట్లు ఓటింగ్ తీసుకోవాలి కదా, పబ్లిక్ ఓటింగ్ తీసుకోవాలి, అది ఏం లేదు, ఆవిడ బయటికి పంపించారు. ఇప్పుడు ఆవిడ రీఎంట్రీ ఉంటుందా ఉండదా అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది.
ఓకే.
సో మాధురి దువ్వాడ నడిపిస్తున్నటువంటి షోగా కనపడుతుంది ఇది. బిగ్ బాస్ షో కాదు, దువ్వాడ హౌస్ అనాలి దాన్ని, Big boss Duvvada show అనాలి దాన్ని.
ఎస్. Yes sir.
అలా ఉంది బిగ్ బాస్. అసలు వాళ్ళు ఎందుకు తీసుకున్నారు ఆవిడని, మాధురిని? ఆవిడని ప్లే చేయించాలి కదా.
అవును.
ఆవిడ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది బిగ్ బాస్లో చూపించాలి కదా. మరి అక్కడ ఉండే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్సా, లోపల కంటెస్టెంట్లకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా ఆవిడ జోలికి వెళ్ళొద్దని?
ఎస్.
ఆవిడని విన్నర్గా చేస్తారా? emmanual కానీ సుమన్ శెట్టి కానీ వాళ్ళు కూడా ఆవిడ జోలికి అసలు వెళ్ళట్లేదు.
Yes sir.
ఆవిడ అసలు ఆవిడ ఒక కంటెస్టెంట్గా ఆవిడ ఉంది అనేది కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితిలో ఉంది ఆవిడ.
అవును. Okay sir. Okay sir, thank you.
Thank you.